అందరికీ నమస్కారం. Welcome back to my channel. Om Namo Venkatesaya. Tirumala వెళ్ళినప్పుడు మహాద్వారం వద్ద వేలాడదీసి ఉన్న అనంతాళ్వార్ గుణపాన్ని దర్శించారా? తిరుమలలో మహాద్వారంలో ప్రవేశించినప్పుడు కేవలం తల పైకెత్తి ఒక్కసారి కుడివైపున చూడండి. అక్కడ వేలాడుతున్న అనంతాళ్వార్ గుణపాన్ని దర్శనం చేసుకోండి. ప్రతి భక్తుడు అలా చేసుకోవాలనే సాక్షాత్తుడు వెంకటేశ్వర స్వామి వారే దాన్ని అక్కడ వేలాడదీయించారు. సుమారు వెయ్యి సంవత్సరాలుగా ఆ అనంతాళ్వార్ గుణపం అక్కడ అలా వేలాడుతూనే ఉంది. తిరుమలలో నివాసం ఏర్పాటు చేసుకున్న మొదటి వ్యక్తి తిరుమల nambi కాగా, రెండవ వ్యక్తి అనంతాళ్వార్. దాదాపు పది యాభై సామాన్య శకం ప్రాంతంలో తన మేనమామ గారైనటువంటి తిరుమల నంబికి సహాయంగా తన శిష్యుడైన అనంతాళ్వార్ను రామానుజాచార్యుల వారు తిరుమలకు పంపారు. నంబిగారు పూజలు, అభిషేకాలు, అర్చనలు, సేవలు వంటి కైంకర్యాలు నిర్వహిస్తుంటే అనంతాళ్వార్ పూల తోటలు, కొలనులు, చెరువులు ఏర్పరిచి తిరుమల యొక్క అభివృద్ధికి తన జీవితాన్ని అంకితం చేశారు. నంబిగారికి స్వామివారు బోయ పిల్లవాని రూపంలో దర్శనమిస్తే, అనంతాళ్వార్కు కొంటె పిల్లవాని రూపంలో ఒకసారి, అమ్మవారితో కలిసి కొత్త దంపతుల రూపంలో మరొకసారి దర్శనమిచ్చారు. నేడు తిరుమల మహావైభవంగా వెలిగిపోతుందంటే దానికి మూలకారకులు ఈ ఇద్దరు మహాపురుషులే. అనంతాళ్వార్ యొక్క గుణపం ఎందుకు శ్రీవారి ఆలయంలో ఉంది అనేది ఇప్పుడు మనం తెలుసుకున్నట్లు అయితే, అనంతాళ్వార్ శ్రీవారి ఆలయానికి వెనుక వైపున నివసించారు. ఈయన స్వామివారికి రోజు పూలమాలలు సమర్పించేవారు. తిరుమలలో పూల తోట వేసి ఆ తోటలోని పూలను మాలలుగా అల్లి రోజు స్వామివారికి సమర్పించేవారు. అనంతాళ్వార్లు తిరుమలలో పూల తోటకి నీళ్ల కోసం బావి తవ్వటానికి తన యొక్క భార్యని సహకారం తీసుకున్నారు. అనంతాళ్వార్లు గుణపంతో బావి తవ్వుతూ మట్టిని తట్టలో పోస్తే ఆయన భార్య ఆ మట్టి తట్టను తీసుకొని వెళ్ళి దూరంగా పోసి వచ్చేది. అనంతాళ్వార్లుకు సహాయం చేయటానికి శ్రీనివాసుడు బాలుని రూపంలో వచ్చి అనంతాళ్వార్ని నేను మీకు సహాయం చేస్తాను అంటే అనంతాళ్వార్లు అంగీకరించలేదు. బాలుడు అనంతాళ్వారుల యొక్క భార్యకి సహాయం చేస్తాను అంటే ఆమె అంగీకరిస్తుంది. ఆమె మట్టి తట్టను తీసుకొని వెళ్ళి ఇస్తే బాలుడు దూరంగా పోసి వచ్చేవాడు. భార్య తొందర తొందరగా మట్టిని తట్టలు తీసుకురావటం, వెళ్ళటానికి రావటం గ్రహించినటువంటి అనంతాళ్వార్లు భార్య అడిగితే ఆమె బాలుడు సహాయం చేస్తున్నాడని చెప్తుంది.
దానికి ఆగ్రహించినటువంటి అనంతాళ్వారులు కోపంతో చేతిలో ఉన్న గుణపాన్ని బాలుడు మీదకు విసురుతాడు. అది వెళ్ళి బాలుని గడ్డానికి తగులుతుంది. ఆ బాలుడు అక్కడి నుంచి వెళ్ళిపోతే అనంతాళ్వారులు మళ్ళీ బావి తవ్వే పనిలో నిమగ్నమవుతారు. సాయంత్రం చక్కగా పూలమాలలు అల్లి బుట్టలో పెట్టుకొని శ్రీవారి ఆలయానికి వెళ్తాడు అనంతాళ్వార్. అక్కడ శ్రీనివాసుని గడ్డానికి దెబ్బ తగిలి రక్తం రావటం చూసి అనంతాళ్వారులు, అయ్యో, నేను గుణపం విసిరింది ఎవరి మీదకో కాదు, సాక్షాత్తు శ్రీనివాసుడే బావి తవ్వటంలో సహాయం చేయటానికి వచ్చాడని గ్రహిస్తాడు. స్వామివారి గడ్డంపై పచ్చకర్పూరం అద్దుతాడు. అప్పటి నుంచి స్వామివారి గడ్డంపై రోజు పచ్చకర్పూరం అద్దుతారు. ఇప్పటికీ మనం అనంతాళ్వార్లు స్వామివారి మీద విసిరిన గుణపాన్ని మహాద్వారం దాటిన తర్వాత కుడివైపున గోడకు వేలాడుతూ ఉండటం చూడవచ్చు. శ్రీ అనంతాళ్వార్ బృందావనం శ్రీవారి ఆలయానికి వెనుక వైపున ఉంటుంది. మనం అనంతాళ్వార్ బృందావనం దర్శించవచ్చు. శ్రీవారి ఉత్సవమూర్తి అయిన మలయప్ప స్వామి సంవత్సరానికి ఒకసారి శ్రీ అనంతాళ్వార్ బృందావనానికి వెళ్తారు. సో ఇదండి tirumala క్షేత్రంలో ఉన్నటువంటి ఏదైతే అనంతాళ్వారి యొక్క గుణపం ఏదైతే ఉందో ఆ గుణపం యొక్క చరిత్ర గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. అలానే మీరు tirumalaకు వెళ్ళినట్లయితే తప్పకుండా ఈ యొక్క గుణపాన్ని దర్శించుకోండి. అలాగే ఈ మన వీడియో మొదటిసారి ఎవరైతే చూస్తున్నారో వారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.